రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని కర్నూలులో జర్నలిస్టులు డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల సంఘాల జేఏసీ కన్వీనర్ టీసీ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జర్నలిస్ట్ రామారావుపై తెలుగుదేశం పార్టీ నాయకులు వేణుగోపాల్ దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. జర్నలిస్టులపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వార్తలు రాస్తే జర్నలిస్టులపై దాడులు చేస్తే సహించేది లేదన్నారు. జర్నలిస్టులపై దాడి చేయడం రాజ్యాంగానికి విరుద్ధమన్నారు. ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల యూనియన్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలిపారు.
జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని, జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని, జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి. దాడి నియంత్రణ కమిటీని. రోజు రోజుకు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న జర్నలిస్టులపై దాడులు, దాడి చేసినటువంటి టీడీపీ నేత వేణుగోపాల్ నాయుడును, ప్రజాశక్తి విలేకరి రామారావుకు రక్షణను, ప్రజాశక్తి జర్నలిస్టు రామారావుకు రక్షణను, దాడి చేసినటువంటి టీడీపీ గూండాలను జర్నలిస్టు రామారావుకు జర్నలిస్టు రామారావుకు
వర్ధిల్లాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
We want justice. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. జర్నలిస్టులపై దాడులా? టీడీపీ గూండాలను, టీడీపీ గూండాలను, జర్నలిస్టు రామారావుపై దాడి చేసిన టీడీపీ గూండాలను, దాడి చేసినటువంటి టీడీపీ నేతలను, వాస్తవాలు రాస్తే దాడులా? వాస్తవాలు రాస్తే దాడులా?
ఆదివారం రోజున మన్యం జిల్లాలో ప్రజాశక్తి రిపోర్టరు రామారావు పైన అమానుషంగా టీడీపీకి చెందినటువంటి ఆ ప్రాంత మండల అధ్యక్షుడు దాడి చేయడము, అదేవిధంగా నిన్ను చంపేస్తామని భయభ్రాంతులకు గురి చేయడము, దీన్ని కర్నూలు జిల్లా జర్నలిస్టులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడ కూడా జర్నలిస్టుల పైన దాడులు చేయకూడదని కింద స్థాయి వారికి ఆదేశించినప్పటికీ ఈరోజు దాడులు జరుగుతున్నాయి. వీటిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా దృష్టి సారించాలా. ఎవరైతే దాడులు చేస్తున్నారో వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలా, పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల పైన వార్తలు రాస్తే దాడులు చేయడం ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉంది. ఇకనైనా జర్నలిస్టుల పైన దాడులను అరికట్టాలా, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలా. అలాగే ఏదైతే దాడుల నివారణ కమిటీ ఉందా, నివారణ కమిటీని కానీ తక్షణమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు టీజీ ప్రసాద్, జర్నలిస్టుల సంఘాల జేఏసీ కన్వీనర్.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండల విలేకరి రామారావుపై టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా దాడి చేయడంతో పాటు ఇంటికి వచ్చి చంపేస్తామని బెదిరించడం ఇది తీవ్రమైన చర్య. వెంటనే అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి, అతన్ని అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం సీరియస్గా పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో జర్నలిస్టులపై అనేక సందర్భాల్లో దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల కోసం ఏర్పాటు చేసినటువంటి రక్షణ కమిటీని వెంటనే పునరుద్ధ